సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి అనేది రావడం జరిగింది. కొత్త మిర్చి తాలు ఎంత కొనుగోలు పోయింది, కొత్త మిర్చి ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎంత కొనుగోలు పోయింది, అదేవిధంగా మచ్చ టైపు మచ్చకాయ ఎలా ఖమ్మం మిర్చి మార్కెట్లో కొనుగోలు అయింది, ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్. ఒకటికి రెండు సార్లు చూడండి, తెలుసుకోండి మార్కెట్లో రేట్ ఎంత పెరుగుతుంది ఎంత తగ్గుతుంది అనేది. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి వచ్చింది, కొత్త మిర్చి తాలు వచ్చింది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోయింది, కొత్త మిర్చి తాలు ఎంత కొనుగోలు పోయింది ఒకసారి చూడండి, చెప్తాను. అదేవిధంగా క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. ఆ తర్వాత రేట్ ఎంత కొనుగోలు పోయింది ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి అనేది చెప్తాను.
మిర్చి ఒక వెయ్యి మొత్తం పెట్టి మార్కెట్ ఖమ్మం మార్కెట్.
కలరు ఆరుదల బాగుంది కాబట్టి వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయలు అయితే ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి కొనుగోలు వచ్చేసి రెండు బస్తాలండి కొత్త మిర్చి అనేది మంచి. మూడు వచ్చేసి తాలు వచ్చినాయి. ఏడు వేల ఐదు వందల ఏడు వేల ఐదు వందల చిల్లర ఎంతో, ఏడు వేల ఐదు వందల పదకొండు ఎంతో కొనుగోలు అయినాయి తాలు వచ్చేసి. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈ మూడు బస్తాలు వచ్చినాయి కొత్తవి. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి, తర్వాత మీకు రేట్ ఎంత అని చెప్తాను. ఇది తాలు, ఇది తాళ్ళు లెక్క ఉందా లేదా ఒకసారి లైవ్లో చూడండి. ఏ తాళ్ళు లెక్క లేదు కానీ మచ్చ బాగుండటం వలన ఈ యొక్క మిర్చికి. సో ఈ రెండు బస్తాలు వచ్చేసి ఏడు వేల రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఆ తాలు ఆరు వేల ఆరు
చాలా కూడా ఏడు వేలు ఉంది క్వాలిటీని బట్టి.
ఏడు వేల క్వాలిటీని బట్టి అయితే కొనుగోలు జరిగింది ఈరోజు ఖమ్మంలో. ఇది అయితే ఏడు వేలు, ఐదు వేల, ఆరు వేల ఐదు వందలు అట్లా కొనుగోలు అయింది ఆ తాలు అయితే. ఇది మచ్చ ఉంది బాగా, అందుకనే ఇలా పోయింది ఈరోజు కొనుగోలు అయితే ఖమ్మంలో. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి వచ్చేసి ముహూర్ ముహూర్తం కోసం ఒక రెండు బస్తాలు అయితే పదమూడు వేల యాభై ఒక్క రూపాయి అయితే రెండు బస్తాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకో రెండు బస్తాలు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది కొత్త మిర్చి. కొత్త మిర్చి తాలు వచ్చేసి ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒకసారిగా లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరచండి, వాళ్ళు కూడా మిర్చి అమ్ముకోవాలా వద్దా అని తెలుసుకుంటారు. ఓకే, బాయ్ అండి.